Welcome to Kiddy Channel.
అనగనగా ఒక ఊరిలో రాముడు, భీముడు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. భీముడు చాలా తెలివైనవాడు. రాముడు మాత్రం అమాయకుడు. ఎవరు చెబితే అదే నమ్మేసేవాడు. ఒకరోజు రాముడు తల్లి అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. తనకు మామిడి పళ్ళు తినాలని ఉందని అంటుంది తల్లి. కానీ అది మామిడి పళ్ళు కాలం కాకపోవడంతో తన తల్లి కోరికను తీర్చలేకపోతాడు రాముడు. ఇంతలో రాముడు తల్లి చనిపోతుంది. తన తల్లి చివరి కోరికను తీర్చలేకపోయానని బాధపడసాగాడు. అప్పుడు భీముడు రాముడితో, బాధపడకన్నయ్య, మన ఊరు పంతులు గారి దగ్గరికి వెళ్ళి అడుగుదాం, అతను ఏదైనా సలహా ఇస్తాడు పద అని చెబుతాడు. సరే అని రాముడు భీముడు కలిసి పంతులు గారి దగ్గరికి వెళ్తారు. పంతులు గారితో జరిగినదంతా చెబుతాడు రాముడు. పంతులు గారు, అంతే కదా, ఏమున్నది, రాముడు భీముడు ప్రతి సంవత్సరం మీ అమ్మగారు సంవత్సరికం నాడు ఒక బంగారు మామిడి పండును మీ పిన్నిగారు అచ్చా మీ అమ్మగారిలాగే ఉంటారు కాబట్టి ఆవిడకు ఇస్తే మీ అమ్మగారే మామిడి పండు తిన్నట్టుగా మీరు భావించి ఆవిడకు ప్రతి సంవత్సరికం నాడు ఒక బంగారు మామిడి పండును ఆవిడకి దానం ఇవ్వండి అని పంతులు గారు చెబుతారు. అలాగే అని తమ పిన్ని గారికి బంగారు మామిడి పండును దానం ఇస్తాడు రాముడు. ఇలా ప్రతి సంవత్సరం రాముడు ఇస్తూ ఉంటే అతని పిన్ని అత్యాశతో బంగారు మామిడి పండును తీసుకుంటూ ఉండేది. ఒకరోజు వాళ్ళ పిన్ని, మా రాముడు ఉట్టి అమాయకుడు, ఎవరైనా తల్లి మీద ప్రేమ ఉంటే మామూలు మామిడి పండు ఇస్తారు, కానీ బంగారు మామిడి పండు ఇస్తారా, పిచ్చివాడు కాబట్టి ఇలా ఇస్తున్నాడు అని వాళ్ళ స్నేహితురాలకు చెబుతూ ఉండగా భీముడు వింటాడు. అప్పుడు భీముడు తన పిన్నికి బుద్ధి చెప్పాలని అనుకుంటాడు. భీముడు వాళ్ళ అమ్మ సంవత్సరికం నాడు వాళ్ళ పిన్నిని పిలిచి ఒక మట్టితో తయారు చేసిన మామిడి పండుకు బంగారు రంగును పూసి దానిని వాళ్ళ పిన్నికి దానం ఇస్తాడు. వాళ్ళ పిన్ని ఎంతో ఆనందంతో మామిడి పండును పట్టుకుని అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇంతలో వాళ్ళ పిన్ని చెయ్యి జారి మామిడి పండు కింద పడి పగిలిపోతుంది. అయ్యో, ఇది మట్టి మామిడి పండా అనుకొని బాధపడసాగింది. అత్యాశకు పోయి తన బిడ్డలైనటువంటి రాముడు భీముడు దగ్గర బంగారు మామిడి పండు ఎందుకు, మామూలు మామిడి పండు ఇచ్చినా సరిపోతుంది అని చెప్పడం పోయి, పంతులు గారు చెప్పారు కదా అని నేను వాళ్ళ దగ్గర ప్రతి సంవత్సరం బంగారు మామిడి పండు తీసుకోవడం ఏమిటి అని బాధపడసాగింది. భీముడు నాకు బాగానే బుద్ధి చెప్పాడు అని అనుకున్నది. రాముడు భీముడు చేసిన పనికి ఎంతో ఆనందించి భీముణ్ణు మెచ్చుకోసాగాడు రాముడు. అప్పటి నుండి రాముడు భీముడు చెప్పిన విధంగా నడుచుకోసాగాడు.
Please subscribe my channel.